వెంకటరెడ్డి బిచ్చాల్ పెద్ద పెద్దలు ఉన్న గిట ఒక్కడే సింగల్గా ఢీకొని వాళ్ళంతా పార్టీలు మారి కూడా వెంకటరెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మీకు అందరికీ మన నరేందర్ అన్న, KCR అందరు అండదండలు ఉంటాయి కాబట్టి. అనిమేబాయ్ పోల్కంపల్లి తండా సేమ్ సిచ్యువేషన్. పోల్కంపల్లి గ్రామ ప్రజల ఆశీస్సులతో అనిమేబాయ్. అంజిలప్ప నర్సాపూర్,
ఇక్కడ చూడు.
అంజూరమ్మ గుమ్డాల ఆడ సీఎం క్యాండిడేట్లో ఉన్నది, ఒక ఆడబిడ్డ ఓడగొట్టింది. రాములన్న, అంజిలమ్మ రాములన్న గిరిజ ఆమె ఉప సర్పంచ్, దేశాయిపల్లి ఉప సర్పంచ్.
ఓకే.
అరే స్టార్ట్ అయిందా?
ఇక్కడ చూడు.
స్టార్ట్ అయిందా?
ఓకే.
గుండేపల్లి నర్సప్ప, ఇక్కడ ఉంది సార్. సూర్యపల్లి శ్రీనివాస్, తిమ్మారెడ్డిపల్లి మొగులప్ప, ఇమ్దాపూర్ వెంకటప్ప, మండూరు బత్తాల అధ్యక్షులు గోపాలన్న గారు,
ఓకే.
రాములమ్మ ఉప సర్పంచ్ దేవరపసలవాద్ తక్కువ మెజార్టీతో అన్న సోమయ్య అన్న జర పొరపాటు జరిగే పాపం.
రవి తిమ్మడిపల్లి ఉప సర్పంచ్ అంజికాక
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓకే.
భూనీడు రవి అంజికాక దగ్గర మనేపన దా దగ్గర
ఓకే.
భూనీడు రాజు రవి తొందర రావాలమ్మా. ఉప సర్పంచ్ అంజన్న, సర్పంచ్ జ్ఞానేశ్వర్ రెడ్డి అంజిరెడ్డి తొందర రావాలమ్మా, తొందర రావాలి, మీరు లేట్ చేయొద్దు. ప్రవీణ్ ఉప సర్పంచ్.
కౌడేడు.
దేవరాజ్, దేవరాజ్ పైకి రండి. దేవరాజ్, కోసిగి లక్ష్మప్ప, రావులపల్లి మహేష్, దాసరి కనకప్ప.
రవి, తిమ్మడిపల్లి ఉప సర్పంచ్ అంజికాక,
ఓకే.
భూనీడు రవి, అంజికాక దగ్గర మనపన దా దగ్గర. భూనీడు రాజు రవి, తొందర రావాలమ్మా. ఉప సర్పంచ్ అంజన్న, సర్పంచ్ జ్ఞానేశ్వర్ రెడ్డి అంజిరెడ్డి, తొందర రావాలమ్మా, తొందర రావాలి, మీరు లేట్ చేయొద్దు. ప్రవీణ్ ఉప సర్పంచ్.
నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమం చేపట్టినాం. దీంట్లో భాగంగా ఇక్కడికి హాజరైనటువంటి అన్ని మండలాల మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మొట్టమొదట నూతనంగా ఎన్నికైన ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎంతో దౌర్జన్యం చేసి Congress నాయకులు ముఖ్యమంత్రి పేరు చెప్పి, ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి పేరు చెప్పి ఎన్నో రకాల ఇబ్బంది పెట్టి దౌర్జన్యం చేసి డబ్బులు వంచి రకరకాల కేసులు పెట్టి ఇబ్బంది పెడితే కూడా వాళ్ళందరూ కూడా తట్టుకొని ఈరోజు మన సర్పంచులు, ఉప సర్పంచులు గెలిపించిన ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడికే వస్తున్నాడు మన కాన్స్టిట్యున్సీకి. నేను ముఖ్యమంత్రి గారికి ఈ సభ ద్వారా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, kodangal నియోజకవర్గం ప్రజలు ఓట్లేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు, kodangal నియోజకవర్గం రైతులందరూ ఓట్లేస్తేనే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కాబట్టి kodangal నియోజకవర్గ ప్రజల భిక్షతో నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కాబట్టి నేను ఒకటే ఒకటి ఈరోజు నీకు డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఇప్పుడు కోసిగికి వస్తా ఉన్నారు. ఈ kodangal నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలకు ఇక్కడ ఎన్నికైన అన్ని గ్రామ పంచాయతీలకు చిన్న గ్రామం అయితే 50 లక్షలు, పెద్ద గ్రామం అయితే కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే 2 సంవత్సరాల నుంచి గ్రామాలలో ఒక్క రూపాయి లేదు. ఈరోజు గ్రామాలన్నీ వెనుకబడిపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇవ్వలే, KCR గారు ఇచ్చిన ట్రాక్టర్కి డీజిల్ వేయలే, చెత్త తీయలే, సెక్రటరీలే అప్పు చేసి గ్రామాలలో ఈరోజు కార్యక్రమాలు చేసినారు. సెక్రటరీలే బయట అప్పు తీసుకొచ్చి ఒక్కొక్క సెక్రటరీ 5 లక్షలు 10 లక్షలు అప్పు తీసుకొచ్చి గ్రామాలలో లైట్లు వేయడము, చెత్త తీయడం అనేక కార్యక్రమాలు చేసినారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒకటే డిమాండ్ చేస్తున్నా, kodangal నియోజకవర్గం అన్ని గ్రామాలకు ఒక్కొక్క గ్రామ పంచాయతీ కోటి రూపాయలు మంజూరు చేయాలని చెప్పి సర్పంచ్ల తరపున, ఉప సర్పంచ్ల తరపున, వార్డు మెంబర్ల తరపున ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా చాలా మంది ఇక్కడ ఇబ్బందులు పెడితే మా వాళ్ళు ఓడిపోయినారు, కొంతమంది సర్పంచ్లు ఓడిపోయినారు 2 ఓట్లతోని, 1 ఓట్లతోని, 5 ఓట్లతోని, 6 ఓట్లతోని. వాళ్ళందరినీ కూడా పార్టీ గుండెలో పెట్టుకొని చూస్తే తప్పకుండా వాళ్ళందరినీ ఆదరిస్తాం. ఎవరైతే ఓడిపోయిన వాళ్ళు ఉన్నారో గ్రామం వైజ్ వాళ్ళ లిస్టు తయారు చేసుకుంటాం. తప్పకుండా 2 సంవత్సరాలు అయితే మన ప్రభుత్వమే, KCR గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. ఎందుకంటే ఈ యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీలు ఇచ్చి ఎక్కువ అమలు కూడా అమలు చేయలే. ఈరోజు రైతు బంధు అన్నాడు, రైతు బంధు ఎగ్గొట్టిండు. వరి పంట బోనస్ అన్నాడు, బోనస్ ఎగ్గొట్టిండు, ఎక్కడ లేదు. మరి కూడా రైతులకు బోనస్ రాలే. నేను అదే డిమాండ్ చేస్తున్నా, ఈరోజు kodangalలో ఎన్నికైన ప్రజలంతా ఎన్నికతే ఓట్లేస్తే ఎన్నికైనా కాబట్టి కనీసం అన్నా kodangal ఉన్న రైతులకన్నా రుణమాఫీ చేయి, kodangal రైతులకన్నా రైతు బంధు వేయి. ఈరోజు kodangalలో సన్నవడ్లు పండించిన రైతులకు ఖరీఫ్ పంట కానీ యాసంగి పంటకు పండించిన అందరూ కూడా పంట బియ్యం వేయాలని చెప్పి, వరి పంట బోనస్ వేయాలని చెప్పి ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తా ఉన్నా. అన్ని మాయమాటలు అబద్ధాలు చెప్పడం, అబద్ధాలతోనూ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాడు. పచ్చి అబద్ధాలు, ఏది చూసినా అబద్ధం మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మొన్న KCR గారు బయటకు వచ్చి 2 సంవత్సరాల తర్వాత పాలమూరు రంగారెడ్డి మీద మీటింగ్ పెట్టినాడు. నేను పాలమూరు బిడ్డవైతే ముఖ్యమంత్రికి ఒకటే చెప్తున్నాను, పాలమూరు బిడ్డవు కదా, పాలమూరు బిడ్డవైతే 90% కంప్లీట్ చేసిన గత ప్రభుత్వంలో KCR గారు కంప్లీట్ చేసిన పాలమూరు ప్రాజెక్టును నువ్వు 4-5 వేల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని కంప్లీట్ చేయి. దాన్ని చేస్తే kodangal నియోజకవర్గానికి 1,50,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. KCR గారు సెక్రటరియట్లో రివ్యూ పెట్టి 10 సార్లు పెట్టి మా అందరినీ పిలిచి, అధికారులు పిలిచి kodangalలో ప్రతి గ్రామానికి నీళ్లు రావాలి, కర్ణాటక బార్డర్లో ఉంది, ఎందుకంటే ఎడారిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నీళ్లు రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు, గత మాజీ ముఖ్యమంత్రి గారు ఆలోచించి డిజైన్ తయారు చేసి 1,50,000 ఎకరాల kodangal నీళ్లు వస్తాయి పాలమూరు రంగారెడ్డి ద్వారా. కానీ ఈరోజు KCR గారికి ఎక్కడ పేరు వస్తుందా అని చెప్పి పాలమూరు రంగారెడ్డి పంట పెట్టిండు. దానికి 4-5 వేల కోట్లు వేస్తే మొత్తం కాలువలు తవ్వి నీళ్ళు వస్తాయి ఇప్పుడు. కానీ దాన్ని పండ పెట్టేసి మొన్న మీటింగ్ పెట్టి KCR గారు పాలమూరు రంగారెడ్డి తట్టెడు మట్టి తీయాలి, దాన్ని ఉద్యమిస్తామని చెప్పి చెప్పందాడే ప్రభుత్వం ఉలికిపడి భయపడి ఈరోజు ఏం చేస్తా ఉన్నారు?
KCR మీద కేసు పెడతారంట, హరీష్ రావు గారి మీద కేసు పెడతారంట. మీరు కేసు పెట్టి చూడండి, గ్రామాలన్నీ ఒకటవుతాయి, పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎందుకంటే ప్రశ్నిస్తే, ప్రజల ప్రశ్న ప్రశ్నిస్తే గొంతుల మీద కేసు పెడతా ఉన్నారు. పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయమని అడిగితే కేసు పెడతారా మీరు? పాలమూరు రంగారెడ్డి దమ్ముంటే పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయి, kodangal నియోజకవర్గం తాగునీళ్ళు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ అంతా చేసే దమ్ము లేదు ప్రభుత్వం తన. కనీసం అన్న నీకు ఓట్లేసిన రైతుల కన్నా కనీసం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. kodangal ఉన్న రైతులందరూ కూడా రబీ యాసంగి పంటకు వరికి బోనస్ ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున హాజరైన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు చాలా చాలాసేపటి నుంచి ఉన్నారు ఇక్కడనే కాబట్టి అందరికి లేట్ అయినందుకు ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై KCR, జై KCR.